ప్రియమైన ఆత్మ బంధువులకు ఆత్మా మాలిక్ ధ్యానపీఠం ఆహ్వానం పలుకుతుంది. ఈ ఆత్మా మాలిక్ ధ్యానపీఠం వెంకటగిరి, వెంకటగిరి మండలం, తిరుపతి డిస్టిక్, ఇది ఆ పరిధిలో వస్తుంది. వెంకటగిరి టౌన్కు పాలకేంద్రం పోయే మార్గమధ్యంలో రామలింగేశ్వర స్వామి ఆపోజిట్లో ఈ ఆత్మా మాలిక్ ధ్యానపీఠం ఏర్పడింది. ఇది 2015లో మా గురువు గారైనటువంటి జంగ్లీ మహారాజ్ వారి పేరుతో ఇది ఆత్మా మాలిక్ ధ్యానపీఠంగా నిర్మితమైంది. 2015 అనంతరం కొన్ని పరిణామాల వల్ల 2018లో 108 శివలింగాల ఆత్మలింగాల్ని ప్రతిష్టాపన చేయటం, దాని తర్వాత శివ ఆరాధన, ఆత్మారాధన జరుగుతూ వస్తుంది. మా గురువు యొక్క ప్రబోధలు, ఆత్మ విచారణ, ఆత్మ విచారణతో ఆత్మపై హృదయ ధ్యానం ఇవి చేస్తూ కొంతమంది సమూహంతో ఈ సంస్థని నిర్మితం చేయబడింది. 2018 తర్వాత ఇక్కడ ఏర్పడినటువంటి ఆత్మలింగాల, 108 ఆత్మలింగాల ప్రతిష్టాపన అనంతరం మేము ఇటు నిర్గుణతత్వం, సగుణతత్వాన్ని రెండింటినీ కూడికపరుస్తూ వీటిని సమన్వయం చేస్తూ మనకు మొట్టమొదట విగ్రహారాధన అంటే సగుణ ఉపాసన, ఆ తత్వాన్ని ఫస్ట్ బోధపరుస్తూ దాన్ని సాకారం చేసుకొని దాని సాకారంతో నిర్గుణ తత్వానికి ఆత్మ విచారణకు పోవాలనేటువంటి ధ్యేయంతో ఇక్కడ ఈ లింగాలనైతేనేమి, దేవతామూర్తులైనటువంటి మనకు ముఖ్యులైనటువంటి మన మానవతకు దగ్గరగా షట్చక్ర అధిపతిగా అనుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం అనంతరం ప్రతి మంగళవారం ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం, అన్నప్రసాద వినియోగం దాతల యొక్క సహాయ సహకారాలతో చక్కగా నాకున్నటువంటి కార్యకర్తలు, నా తోటి మిత్రులు అందరూ సహకరిస్తూ నన్ను ముందుకు తీసుకొని పోతూ నాకు సహకరిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి సేవని చాలా గొప్పగా మనం తీసుకోవాలి. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఉమ్మడి తనమైనటువంటి సత్కర్మకు వాళ్ళు దోహదం పలుకుతున్నటువంటి నా తోటి మిత్రులకు, నా కార్యకర్తలకు, ఇక్కడ సేవా దృక్పథం చేసేటువంటి ప్రతి భక్తులకు నేను సర్వదా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. గతంలో నేను ఏర్పాటు చేస్తున్నటువంటి అనేక దైవ కార్యక్రమాలకు కూడా వారు నాకు చేయూతనిస్తూ, నేను చెప్పేటువంటి ప్రతి కార్యానికి వాళ్ళు నా తోడుగా నీడగా నాకు సహకరిస్తూ వస్తున్నారు. వారి ప్రేమేమతో ఇంకొంచెం ముందుకెళ్ళాలనేటువంటి భావనతో వారిని కూడగట్టుకొని ఈ మంగళవారాల పూట అన్నదానమైతేనేమి, అన్న సంతర్పణమైతేనేమి, దాతల యొక్క ప్రతిభతో, వాళ్ళ సహాయంతో, వాళ్ళ యొక్క మెప్పుతో నేను ఈ వారం వారం గత 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరంగా ఈ అన్న సంతర్పణ కార్యక్రమాలు చేస్తూ గడిచినటువంటి మన ఆడికీర్తిగా మహోత్సవం మూడో కార్యక్రమంగా మనం ఆడికీర్తిగా మహోత్సవాన్ని గ్రామోత్సవం చేశాం. ఆ గ్రామోత్సవంలో భక్తులు నాకు సహకరించి ఆ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వర్తించి ఆ భగవంతుడికి మంచి తనాన్ని, మంచి భక్తులు అనేటువంటి పేరు ప్రతిష్టల్ని తెచ్చారు. ఆ సందర్భంలో ఎక్కువగా మనకు భక్తులు విచ్చేయటం వలన, మనకు స్థలభావం తక్కువగా ఉండటం వలన కొన్ని ఇబ్బందులు మేము ఎదుర్కొనాల్సి వచ్చింది. ఇది మా మిత్రులు, మన తోటివారు అందరూ కలిసి దీనికి ఇలా చేస్తే బాగుండు అనేటువంటి దాన్ని ఈ స్థల గురించి సేకరణ, స్థలదాన ఇది గురించి ప్రస్తావించడం జరిగింది. మనకు అనేక పురాణాలు, ఇతిహాసాలు మనకు ఎన్నో ధర్మాల గురించి, దానాల గురించి చెప్పున్నారు. మనకు ఇంకా దగ్గరగా రావాలంటే కార్తీక పురాణంలో చెప్పినటువంటిది స్థల దానము, గోదానం, భూదానం, దీపదానం, వస్త్రదానం, అన్నదానం, అలా కన్యాదానం, ఇవన్నీ దానం యొక్క గొప్పతనం ఏదితో మనకు విశదీకంగా గొప్పగా చెప్పినటువంటి పురాణం కార్తీక పురాణం. అలాగే ఉపనిషత్తులు ఎత్తుకుంటే కఠోర ఉపనిషత్తులు చెప్పబడినట్టు నచికేతుని యొక్క సంవాదం ఈ దానశీలత మీదనే, వాళ్ళ తండ్రి చేసేటువంటి దానం మీదనే అది సంభాషణ. అతన్ని ఒక స్థానానికి, ఒక ఉన్నతమైన స్థానానికి, ఉన్నతమైన వ్యక్తిగా, ఒక సద్గుణమూర్తిగా ఏర్పడటానికి ఇది దోహదం పలికింది. కాబట్టి ఆత్మ బంధువులారా, ఈ స్థల భావాన్ని మేము పెంచుకోవడానికి, మేము నిర్మించేటువంటి నిర్మాణాలకు తగినటువంటి స్థలము లేకపోవటం వల్ల ప్రతి మనిషిని యాచిస్తూ మేము చెప్పుకుంటూ పక్కనున్నటువంటి వాటిని స్థలాన్ని కొనుగోలు చేయటం కొరకు ఒక స్క్వేర్ ఫీట్ లెక్కన కానీ, 10 స్క్వేర్ ఫీట్ల లెక్కన కానీ, లేకపోతే అంకణం లెక్కన కానీ వారి వారి శక్తి భక్తితో ఎంత తీసిగలిగితే, ఎంత ఇవ్వగలిగితే అంత మేము ఇచ్చినటువంటి ఈ ఫోన్ నెంబర్ని ఫోన్పే చేస్తే ఎవరెవరు ఏమి తెలిపారో కూడా మళ్ళా మేము పబ్లిక్కి అది ప్రచారంగాను కరపత్రం ద్వారా తెలుపుతాము. కాబట్టి మాకు ఫోన్పే ద్వారా కూడా ఈ దాన్ని తెలపవచ్చును, మాట్లాడవచ్చును. దయవుంచి మేము చేసేటువంటి ఈ పుణ్యప్రదమైనటువంటి క్షేత్ర నిర్మాణానికి మీకు మాకు సహకరించగలరని, మీకు సర్వదా నేను కృతజ్ఞుడై ఉంటానని, ఆ భగవంతుడి యొక్క నిర్మాణాలకు కావాల్సినటువంటి స్థల సేకరణలో మీరు కూడా నాకు చేయూతనిస్తూ మీ బలాన్ని, మీ అండని నాకు సమకూర్చగలరని నేను మీకు విన్నవించుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. కాబట్టి ప్రజలారా, ఆత్మ బంధువులారా, ఇది అన్యథా భావించకుండా మీరు చక్కటి నిర్మాణానికి, క్షేత్రానికి మీరు దోహదం పలికి మీ సహాయ సహకారాలు చేయగలరని ఆహ్వానిస్తున్నాను. ఇట్లు ఆత్మామాలిక్ ధ్యానపీఠం మరియు వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థాన ప్రాంగణం. ప్రస్తుతానికి మేము ఇక్కడ ఒక సింహద్వారాన్ని ఒకటి నిర్మాణం చేస్తున్నాం. దీన్ని మా మిత్రులు ఒకరు దాన్ని సహకరిస్తున్నారు. వారికి కూడా సర్వదా ఇది అయిన తర్వాత వారి పేరుని పబ్లిసిటీ చేయొచ్చో చేయకూడదో తెలుసుకొని ఆ పేరును కూడా త్వరలో నేను మీకు చెప్తాను. కాబట్టి వారికి కూడా మా మిత్రుడికి సర్వదా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకు అంటే ఇది భగవత్ కార్యం.
మరు జన్మ ఏమిటో తెలియనటువంటి మనకు ఇలాంటి పుణ్యకార్యం మనం ఈ జన్మలో చేసేదానికి ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని, ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ మనం చేసుకుంటూ పోతే అది సత్కర్మగా, మనం చేసినటువంటి ప్రారబ్ధ కర్మలో అది ఒక సత్కర్మగా మిగులుతుంది. కాబట్టి ఈ సత్కర్మను మనం చేయడం ద్వారా అది సంచిత కర్మగా మన జన్మత అది మనతో వస్తుంది. కాబట్టి ఉమ్మడి సత్కర్మను చేయడం ద్వారా భగవంతుడు సంతసిల్తాడు, భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకు లభ్యపడుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూస్తాడు, ఈ పంచభూతాలన్నీ గమనిస్తాయి, ఇవన్నీ గమనించి ఆ పరమాత్మని చేరువేస్తాయి అనేటువంటి భావాన్ని మనం పెట్టుకొని మనం అన్యథా శరణం నాస్తి అన్నట్టుగా, తమేవ శరణం మమ అన్నట్టుగా మనం చేసేటువంటి ప్రతి కార్యాన్ని మంచిగా చూస్తూ, మంచిగా చేస్తూ, ఎదుటి వారిని మనం నొప్పించక, మనం వారి యొక్క ప్రేమని, అనురాగాన్ని మనం పంచుకుంటూ, మనం వారికి పంచుతూ చేసేటువంటి ఈ భగవత్ కార్యంలో మీరు కూడా నాకు తోడునీడగా నడుస్తారని నేను భావిస్తూ, మిమ్మల్ని ప్రార్థిస్తూ నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. సర్వదా మీకు కృతజ్ఞుడై ఉంటానని తెలియజేసుకుంటున్నాను. ఆత్మా మాలిక్, ఆత్మా మాలిక్, ఆత్మా మాలిక్. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. ఓం శ్రీ గురు దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తియే నమః.